హలో అండి, ఈరోజు మీ అందరికీ జొన్న రొట్టెలు ఈజీగా క్విక్గా ఎలా చేయాలో చిట్కాలతో సహా చేసి చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక మంచి పెద్ద సైజు స్టీల్ గిన్నెలో 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసి దీంట్లో మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఆ వాటర్ చక్కగా మరగాలండి. అది మరిగే లోపల 2 గ్లాస్ వాటర్కి 2 గ్లాస్ జొన్న పిండి అన్నమాట. కొలతలు చెప్తున్నాను మీకు. వాటర్ మాత్రం తప్పకుండా మరిగించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఇంచుమించు చాలా చక్కగా నీళ్లు మరిగిపోయాయి. ఇప్పుడు దీంట్లో నేను 2 గ్లాసులు జొన్న పిండి యాడ్ చేసుకుంటున్నాను. 2 గ్లాసులు జొన్న పిండి యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ వేడి వేడి నీళ్ళల్లో జొన్న పిండి అంతా చక్కగా కలిసేలాగా గరిటెతోటి మొత్తం దగ్గరగా కలుపుకోవాల్సి ఉంటుందన్నమాట. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసుకోవడం అయితే జరిగింది. గోధుమ పిండిలాగా ఈ జొన్న పిండిలో గబుక్కున చేతులు మాత్రం పెట్టకండి, చేతులు కాలే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మనము మరిగే నీటిలో జొన్న పిండి యాడ్ చేసుకున్నామనే విషయాన్ని అస్సలు మర్చిపోవద్దు. సో చెయ్యి కంటే గరిటనే వాడండి. సో ఈ వేడి నీళ్ళన్నీ కూడా జొన్న పిండిలో చక్కగా కలిసేలాగా గరిటెతో కలిపేసుకోండి. జొన్న రొట్టెలు చేయాలి అంటే కొంచెం ట్రిక్కీగా ఉంటుంది. ఈ జొన్న రొట్టెలు ఇరగకుండా రావాలి, పలుచగా రావాలి, రౌండ్గా రావాలి, ఇలాంటివన్నీ మనం అనుకున్నామంటే జొన్న పిండిని చాలా చక్కగా మనము డౌలాగా లమ్స్ లేకుండా మెత్తగా మనం చేత్తో మిక్స్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ వేడి నీళ్ళల్లో జొన్న పిండిని మనము అడపా తడపా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 25 నిమిషాలు వదిలేస్తానండి. ఈ జొన్న పిండి వేడిగా ఉన్నప్పుడే మనము మీకు కావలసిన క్వాంటిటీ చేత్తో తీసుకొని చేత్తో బాగా కలపాల్సి ఉంటుందండి. ఈ జొన్న పిండిలో లమ్స్ కూడా ఉంటాయన్నమాట. అందులో పిండి కాలుతూ ఉంటుంది. ఒక చిన్న సైజు కుస్తీ పడతా ఉన్నాను. అలానే మీకు సింగిల్ సింగిల్గా ఇలా తీసుకోవడం ఇష్టం లేదు అంటే పిండి మొత్తాన్ని ఒకేసారి డౌలాగా మనం చేత్తో మిక్స్ చేయొచ్చు అన్నమాట. అందులో ఈ జొన్న పిండి 20 నిమిషాల తర్వాత కూడా చాలా హాట్గా ఉంది, చెయ్యంతా మండుతూ ఉంటుంది, కాలుతూ ఉంటుందన్నమాట. చెప్తున్నాను కదండి, హెల్తీ ఫుడ్ తినాలి అంటే హెల్తీ ఫుడ్ కాస్త టేస్ట్ ఉండకపోవచ్చేమో కానీ దానికి ప్రిపరేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో జొన్నపిండి, జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు, సజ్జపిండి ఇలాంటివన్నీ తడపాలి అంటే కొంచెం పేచీదారనమాట. ముఖ్యంగా ఏంటంటే కిచెన్లో మెస్ ఎక్కువగా అవుతుంది.
కానీ జొన్న రొట్టెలు తింటే చాలా బలమని నా చిన్నప్పటి నుంచి వింటూ ఉండేదాన్ని. మా ఇంట్లో జొన్న అన్నం చేసేవాళ్ళు. మా అత్తయ్య గారి సైడ్ వాళ్ళు ఎక్కువగా జొన్న రొట్టెలు చేస్తూ ఉంటారు. ఇలా అమ్మ సైడ్ వంటలు, తర్వాత అత్తయ్య గారి సైడ్ వంటలు అన్నీ నేర్చేసుకున్నాను పెళ్ళైన తర్వాత. ఇప్పుడు చూసారు కదా, మీకు నచ్చిన క్వాంటిటీ చేతిలోకి తీసుకొని ఇలా ఉండలు లేకుండా, అంటే దాంట్లో లంప్స్ లేకుండా చక్కగా చేత్తో పిసుకుతూ వత్తేస్తూ అలా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. జొన్న రొట్టెలు చేయాలి అంటే జొన్న పిండి నిజంగానే నాకైతే వేడి వేడిగా ఉంటేనే వస్తాయి. అవి ఒక్కసారి పిండి చల్లగా అయిందంటే మళ్ళీ హాట్ వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి తడపాల్సి ఉంటుందన్నమాట. 2 గ్లాస్ వాటర్కి 2 గ్లాస్ జొన్న పిండి మనం వాడాము. సో ఇంచుమించుగా దీంట్లో 7 to 8 జొన్న రొట్టెలు అయితే తయారయ్యాయి. నేను తయారు చేసే ఈ జొన్న రొట్టెలు కాస్త పెద్దవిగానే ఉంటాయి, పల్చగా వస్తాయన్నమాట. ఇంకొకటి, జొన్న రొట్టెలు వేడి వేడిగా నాకు తినబుద్ధి అవుతూ ఉంటుంది. కానీ జొన్న రొట్టెలు 2 రోజులైనా పాడవకుండా ఉంటాయన్నమాట. ఇక జొన్న రొట్టెలతోటి స్పైసీ కర్రీస్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక ఏవైతే మనము జొన్న పిండి చక్కగా తడిపేసుకొని ముద్దలు చేసుకొని ఉండలు కట్టేసుకున్నామో అవన్నీ తిరిగి గిన్నెలో పెట్టేసుకొని మూత పెట్టేశానండి. కాస్త కూస్తో ఏదైతే వేడి ఉంటుంది కదా, ఆ వేడి పోకుండా ఉంటుందన్నమాట. ఇక మిగతా పిండి అంతా కూడా అలానే ఉండలు కట్టేసుకుంటూ ఉన్నాను. ఈ జొన్న రొట్టెలు మనం 2 రకాలుగా చేసుకోవచ్చండి. ఒకటేమో స్మూత్ వర్షన్ అనమాట, లైక్ ఎనీ అదర్ రోటీ. ఇంకొకటేమో పాపడ్ వర్షను. ఆ పాపడ్ వర్షన్ జొన్న రొట్టెలు ఏంటంటే మనకి 15 to 20 days పాడవకుండా ఉంటాయండి. అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. నేనైతే రెగ్యులర్ స్మూత్ జొన్న రొట్టెలు చేస్తున్నాను అనమాట. సో మనం పిండి చక్కగా రెడీ పెట్టేసుకున్నాము. ప్యాన్ కూడా చక్కగా హీట్ ఎక్కాలండి. ప్యాన్లో ఫ్లేమ్ మీద కాకుండా మంచి హీట్ ఎక్కిన ప్యాన్ పైన జొన్న రొట్టెలు కాల్చాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ జొన్న పిండిని తీసుకొని వెంటనే పామేయకుండా ఈచ్ టైము ఇలా మళ్ళీ ఒకసారి చేత్తో మిక్స్ చేసుకోవాలి. గట్టిగా మిక్స్ చేసుకొని ఉండలాగా కట్టాల్సి ఉంటుంది. జొన్నలు, రాగులు ఒంటికి చాలా చాలా బలం, ఎముకలకి చాలా చాలా బలమని చిన్నప్పటి నుంచి మా ఇంట్లో పెద్దవాళ్ళు బాగా తినిపిస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇక గోధుమ రొట్టెలు అయితే మేము అంటే చపాతీస్ ఇలాంటివన్నీ చాలా రేర్గా తినేవాళ్ళము. చపాతీస్ అయితే అసలు అది బ్రేక్ఫాస్ట్ లాగా మంత్లీ వన్స్ చేసినా చేసినట్లే. చూసారు కదా, ఇప్పుడు మనము ఈ జొన్న రొట్టెని చేత్తో కాకుండా ఇలా కర్రతో చక్కగా పామేసుకోవచ్చండి. మీరు పామేటప్పుడు ఏంటంటే, అంటే ఈ జొన్న పిండిని స్ప్రెడ్ చేసేటప్పుడు అదిమి పెట్టి ఒకే దగ్గర రోల్ చేయకుండా లైట్గా రోల్ చేయండి. మీరు సెంటర్ నుంచి స్టార్ట్ చేసి కార్నర్స్కి స్ప్రెడ్ అయ్యేలాగా అది ఇరగకుండా నెమ్మదిగా మీరు రోల్ చేయాల్సి ఉంటుందన్నమాట. జొన్న రొట్టెలు అంతా కూడా పేచీదారేం కాదండి. మనం బలంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇంత పని అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇండియాలో అయితే ఎక్కడొక్కడే అమ్ముతూనే ఉంటారు, America లో చాలా కష్టము. సో చూసారు కదా, రౌండ్గా పల్చగా ఇరగకుండా చక్కగా జొన్న రొట్టె అయితే మనం రోల్ చేసుకున్నాము. ఇప్పుడు పాన్ పైన హై హీట్ పెట్టేసుకొని బోత్ సైడ్స్ మనం కాల్చుకోవాల్సి ఉంటుంది. కొందరు జొన్న రొట్టె కాల్చేటప్పుడు ఏంటంటే నీళ్ళల్లో క్లాత్ని డిప్ చేసి పైన రాస్తూ ఉంటారు. అలా కూడా చేయాల్సిన అవసరం లేదు, మీరు చేత్తో కొట్టాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఇరగకుండా ఇంతే నీట్గా జొన్న రొట్టెలు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దీంతో పాటు మీకు నేను చింతకాయ పులుసు, అది కూడా మన తెలంగాణ స్టైల్ చేసి చూపించబోతున్నాను. మెంతులతోటి చింతకాయ పులుసు అద్దుర్జ్ అంటే అదుర్జ్ ఉంటుంది. ఈ జొన్న రొట్టెలోకి కాంబినేషన్ అన్నమాట. చూసారా ఎంత బాగా అయ్యాయో జొన్న రొట్టెలు. ఇప్పుడు పచ్చి చింతకాయ మెంతి పులుసు తెలంగాణ స్టైలు అద్దుర్జ్ ఉంటుంది. చాలా ఈజీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి జొన్న రొట్టెలోకి కాంబినేషన్ అనమాట. ఇది చేసి చూపించబోతున్నాను. రైస్లోకి అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. ఈరోజు ఏకాదశి, సో రైస్ తినము, అందుకనే జొన్న రొట్టెలోకి పచ్చి చింతకాయ మెంతి పులుసు చేసి చూపించబోతున్నానండి. దానికోసం అంటూ ఒక పావు కిలో చింతకాయలలో 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఈ చింతకాయలు చక్కగా ఉడకబెట్టుకొని చల్లారిన తర్వాత ఈ చింతకాయలలో నుంచి గుజ్జు బయటికి తీయాల్సి ఉంటుంది. America లో దొరికే చింతకాయలు కానీ చింతపండు కానీ అంత పుల్లగా అయితే ఉండవు. పర్లేదు, పుల్లగా ఉంటాయి కానీ మరీ ఇండియాలో దొరికే చింతకాయలు అంత పుల్లగా అయితే ఉండవండి. సో ఇప్పుడు మనం గుజ్జు తీసుకున్న తర్వాత ఈ పల్పుని గుజ్జులో నుంచి సపరేట్ చేయాలంటే వడగట్టేసుకోవాలన్నమాట. ఈ పచ్చి చింతకాయ మెంతి పులుసు ఏ ఏ ప్రాంతాల వారు తింటారో కామెంట్ చేయండి. నాకైతే తెలంగాణలో ఎక్కువగా తింటారని ఐడియా ఉంది. ఇక పచ్చి చింతకాయ రసం రెడీ అయిపోయింది. నేనైతే దీంట్లో కాస్త వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. మీరు గనక థిక్ కన్సిస్టెన్సీ కావాలి అనుకుంటే తక్కువ వాటర్ యాడ్ చేసుకోండి, పలుచగా కావాలి అనుకుంటే కాస్త వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పులుసులోకి మెంతులు, జీలకర్ర, శనగపప్పు, నువ్వులు, పచ్చి చిల్లీస్ అనమాట, అంటే గ్రీన్ చిల్లీస్. ఈ గ్రీన్ చిల్లీస్ని మీరు ఇలానే పొడవుగా మధ్యలో ఘాటు పెట్టి వాడుకోవచ్చు. నేనేంటంటే ఇలా మధ్యలో కట్ చేస్తున్నాను. ఈ చింతపండు కానీ చింతకాయలో కానీ పచ్చిమిర్చి నానబెట్టి తింటే భలే టేస్ట్ ఉంటుంది. అందులో పులుసులో వాడే ఈ గ్రీన్ చిల్లీస్ టేస్ట్ అద్భుతంగా ఉంటాయి అన్నంలో నంచుకొని తింటూ ఉంటే.
ఇక ఇప్పుడు ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్ పైన మంచి సువాసన వచ్చేంత వరకు జీలకర్ర, మెంతులు, శనగపప్పు, నువ్వులు అన్నీ ఫ్రై చేసుకుందాము. ఈ పప్పు దినుసులన్నీ కూడా మీడియం ఫ్లేమ్ పైన ఫ్రై చేసుకోండి. ఇవి కనుక మాడాయంటే ఎగుటు టేస్ట్ వస్తుంది, అంటే చేదుగా ఉంటుందన్నమాట. సో పచ్చి శనగపప్పు ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుంది. అవి ఫ్రై అయిన తర్వాత ఒక మంచి అరోమా అయితే రావటం జరుగుతుంది. నువ్వులైతే చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి, క్రాక్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న పప్పు దినుసులు, జీలకర్ర, మెంతులు వీటన్నిటిని కూడా మీ దగ్గర రోలు ఉంటే రోలు వాడండి, లేదా మిక్సీలో వేసుకొని చక్కగా ఒక ఫైన్ పౌడర్ లాగా తయారు చేసుకోండి. చింతకాయ మెంతు పులుసులోకి కావాల్సిన పప్పు దినుసులన్నీ చక్కగా గ్రైండ్ చేసుకున్న తర్వాత, ముఖ్యంగా ఈ శనగపప్పుని గ్రైండ్ చేసుకున్నాక ఇలా ఫైన్ పౌడర్ అయితే అవుతుందండి. దీంట్లో మీరు కాస్త వాటర్ యాడ్ చేసుకోండి లమ్స్ లేకుండా, ఎందుకంటే మనం పౌడర్ని పులుసులో వేస్తే లమ్స్గా తయారవుతుంది. ఇలా మీరు వాటర్లో మిక్స్ చేసి వేశారంటే పులుసులో చాలా త్వరగా కలుస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పైన ఒక ప్యాన్ తీసుకొని కాస్తంత ఆయిల్ యాడ్ చేసుకొని mustard seeds, cumin seeds add చేసుకోవాలి. దీంట్లో మనము కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ గ్రీన్ చిల్లీస్ని చాలా ఎక్కువగా మీరు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, just less than 1 minute fry చేసుకున్నా సరిపోతుంది. దీంట్లో కాస్త కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ 2 చితకొట్టిన వెల్లుల్లి రెబ్బలు అన్నమాట. వెల్లుల్లి యాడ్ చేసినప్పుడు తాలింపులో ఆ అరోమా భలే బాగా అనిపిస్తుంది, మౌత్ వాటరింగ్ అనిపిస్తుంది. దీంట్లో కాస్త టర్మరిక్ కూడా యాడ్ చేసుకోవడం జరిగింది. హింగ్, ఇవన్నీ కూడా లో ఫ్లేమ్ పైన ఫ్రై చేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లో మనము ఇందాక వడగట్టుకున్న పచ్చి చింతకాయ రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చితో ఈ పచ్చి చింతకాయ రసము కనీసానికి 5 నుంచి 6 నిమిషాలు మరగనివ్వాలన్నమాట. మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్. దీంట్లో మనము ఇందాక పప్పు దినుసులన్నీ కూడా ఫ్రై చేసుకొని దంచి పెట్టుకున్నాం కదా, జీలకర్ర మెంతుల పొడి, నువ్వుల పొడి, శనగపప్పు పొడిలో నీళ్ళు ఇలా కలిపేసుకొని డైల్యూట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా ఈ పులుసులో యాడ్ చేసుకొని 5 నుంచి 6 నిమిషాలు మంచిగా మరగనివ్వాలండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే పచ్చి చింతకాయ మెంతి పులుసు రెడీ అనమాట. అన్నంలోకైతే అద్భుతంగా ఉంటుంది, రోటీలోకి కూడా పర్లేదు బాగానే ఉంటుంది. దీంట్లో మనం యాడ్ చేసుకున్న పప్పు దినుసుల మసాలా అంతా కూడా పచ్చిమిరపకాయలు పట్టుకొని అన్నంలో నంచుకొని తిన్నప్పుడు భలే అద్భుతంగా ఉంటుందన్నమాట. సో మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మోర్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పచ్చి చింతకాయ మెంతి పులుసు ఎంత ఊరితే అంత బాగుంటుంది. ఈరోజు ఏకాదశి, ఇంట్లో రైస్ అసలు ముట్టుకోము. సో జొన్న రొట్టె, చింతపులుసు, దోసకాయ ఆవ, చిక్కుడుకాయ, దోసకాయ టమాటో కాంబినేషన్లో మహా నైవేద్యం చేయటం జరిగింది. వంట ప్రతిరోజు 8:30 లోపు వంట ఎప్పుడూ రెడీగా ఉంటుందన్నమాట. సో నేను ఇంట్లో ఉన్నా లేకపోయినా మా హస్బెండ్కి ఇలా తాళి రెడీ చేసి పెట్టేసి ఉంచేస్తాను. తను అర్లీగా అంటే బ్రంచ్ చేసేస్తారనమాట. అలా తన కోసం రెడీగా పెట్టేసి ఉంచడం జరుగుతుంది. ఇవ్వండి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.